కొంచెం కాస్ట్ ఫీలింగ్ ఉంది.
కాస్టా?
మన ఇద్దరిదేమో డిఫరెంట్ కాస్ట్ కదా.
ఈ రోజులో కూడా కాస్ట్ ఏంటి?
యా, అంటే అందరికీ కాదు, జస్ట్ మా నాన్నకి, బాబాయ్కి, తాతయ్య, నాయనమ్మ, పెద్దనాన్న, మా కజిన్స్.
మీ అమ్మ తప్ప ఇంకోరు మిగిలిన రాడా?
మా అమ్మకి మాత్రం అసలు కాస్ట్ ఫీలింగే లేదు.
రామచంద్ర ప్రభు.
కార్తిక్,
ఇప్పుడా చెప్పేది ముచ్చట నాకు?
అబ్బాయిలు చెప్పినంత ఈజీగా అమ్మాయిలు వాళ్ళ ఇంట్లో లవ్ మ్యాటర్ చెప్పలేరు కార్తిక్.
ఏం ఈజీ, మా అమ్మ అయితే మంచిగా నవ్వుకుంటా మాట్లాడింది కానీ మా అయితే లింగోచ్ ఆడింది నాతో తెలుసా?
ఏ మాట?
లింగోచు అదే స్టోన్స్ని బాల్తో కొడతారు చూడు, అది.
ఓ, ఏడు పెంకలాట.
<laughs> డౌట్ క్లారిఫై అయిందా? నీ అమ్మ మనం మాట్లాడేది ఏంది, నీ డౌట్ లేంది?
కార్తిక్, బూతులొద్దు.
<sighs> అవును, మీ ఇల్లు వైజాగ్ కదా, నువ్వు రాజమండ్రి ఎందుకు పోతున్నావు?
మా నాయనమ్మ 65th birthday, so ఆవిడ బర్త్డే సెలబ్రేట్ చేయడానికి అందరం కలిసి నాయనమ్మ ఇంటికి వెళ్తున్నాం.
వీటికేం తక్కువ లేదులే.
ఏంటి?
ఏం లేదులే.
కార్తిక్, నాకు ఐడియా వచ్చింది.
ఏంది?
ఇప్పుడు నువ్వు నా బాయ్ ఫ్రెండ్ అని చెప్తే ప్రాబ్లం, కానీ ఫ్రెండ్ అయితే ఓకే కదా. నిన్ను మా ఇంట్లో ఫ్రెండ్ అని పరిచయం చేస్తా.
చేసి
మా వాళ్ళని నువ్వు ఇంప్రెస్ చేసి మార్క్స్ కొట్టేసావే అనుకో, అప్పుడు వాళ్ళు అరే ఇలాంటి అబ్బాయే నాకు మొగుడుగా వస్తే ఎంత బాగుంటుంది అంటారు. అప్పుడు నేను చిన్నగా వెళ్ళి ఇలాంటి అబ్బాయి ఎందుకు, ఈ అబ్బాయినే చేసుకుంటాను అని చెప్తాను. ఎలా ఉంది?
బొంగులా ఉంది.
ఇంకేం చేయగలుగుతాం?
అన్న ఒకటేసారి చెప్తే ఎట్లా? కొంచెం టైమీ నాకు.
బానే ఉంది కదా ఐడియా.
ఇంత ఫ్రెష్గా లేడికెళ్ళి తెప్పించినవరా?
ఇన్నే భువనగిరి నుంచి వచ్చిన.
ఓ అవునా?
నువ్వు పిల్లల ఆంధ్రలాగానే డౌట్ వచ్చిందిరా, పక్కా క్యాష్ గురించి వాళ్ళు ఉంటుందని.
అవునా?
నువ్వెందుకు ఎంత షాక్ అవుతున్నావు? ఆంధ్రాలో ఇదంతా కామనే. ఇప్పుడు నువ్వు వాళ్ళ పేరెంట్స్ నచ్చినావు అనుకో లగ్గం చేస్తారు, లేదా క్యాష్ కోసం పోయారనుకో ప్రాణం తీస్తారు.
అరే అట్లా భయపెట్టకరా ప్లీజ్.
It is true రా. ఏంది?
నాకు కూడా కళ్ళు.
అబ్బా మా తల్లే, మా తెలంగాణలో కూడా ఇంత జల్దీ తాగరు.
నేను చెప్పిన ప్లాన్ గురించి ఆలోచించావా లేదా?
అంతా బాగానే ఉంది కానీ తీరా మా వాడు ఆడికి వచ్చిన తర్వాత మర్యాద రామన్న సినిమాలో సునీల్ లెక్క ఇరక్కపోతే?
అదేం జరగదు. కార్తిక్ చాలా మంచోడు, మా ఫ్యామిలీకి ఖచ్చితంగా నచ్చుతాడు. జస్ట్ అది వాళ్ళకు ఒక టీజర్ చూపిస్తే చాలు, మా పెళ్లి చేసేస్తారు.
పెళ్లి చేస్తారో దినం చేస్తారో.
రేయ్
వస్తావా రాజమండ్రికైతే? మా ఫ్యామిలీ వాళ్ళని ఇంప్రెస్ చేస్తావా?
నీ అమ్మ చేస్తా అంటున్నా కదా, సతాయించకట్లా.
మోస్ట్ ఇంపార్టెంట్లీ, ఈ మాస్ తెలంగాణ అక్కడ మాట్లాడకు. నీ అమ్మ నీ అయ్యలు తగ్గించు. అక్కడ ఎవరైనా విన్నారనుకో టోనీ చెప్పినట్టే. బ్యాగ్ సర్దేనైతే ఎక్కడుంది?
సజ్జ మీద ఉంది.
ఏంటి?
సజ్జ మీద అదే షెల్ఫ్.
ఓ అటక మీద, సరే.
రే ఏమైనా తేడా అయిందనుకో నీ తల పుట్ట.
నేను 12 నెలలు కష్టపడితే 12 లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా 30% గవర్నమెంట్కి ఇస్తున్నా. అంటే సంవత్సరంలో 4 నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.